సోదరి సోదరులారా, శనివారం అర్ధరాత్రి అమెరికా ట్రంప్ దేశాధ్యక్షుడైనటువంటి ట్రంప్ సామ్రాజ్యవాది ఏదైతే వెనిజులా దేశం మదురో నికోలస్ పైన అర్ధరాత్రి 12 గంటలకు ఆయన స్వగృహంలో చొరబడి ఆయనను బంధించి కిడ్నాప్ చేసి న్యూయార్క్ దేశానికి తీసుకెళ్లడం అనేటువంటి జరిగింది. ఎందుకని ఈ దాడి చేస్తున్నాడు అంటే, వెనిజులా దేశంలో ఏదైతే డ్రగ్స్ మాఫియా ఉంది, డ్రగ్స్ ఇతర దేశాలకు అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదం పెరుగుతూ ఉంది, టెర్రరిజం పెరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని అరికట్టాలని చెప్పేసి గతంలోనే అనేక సార్లు చెప్పినా వినలేదు. కాబట్టి ఈరోజు ట్రంప్ అతని మీద చర్య తీసుకోవాలి, అతన్ని శిక్షించాలి అనేటువంటి ఒక కుట్ర బుద్ధితో ఆయనను ఆ దేశానికి తీసుకెళ్లడం అనేటువంటి జరిగింది. అసలు కారణం అది కాదు. ఏదైతే 1996 నుంచి అంతకుముందు వెనిజులా, లాటిన్ అమెరికా దేశాల్లో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఆ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం, పేద వర్గాల ఐక్యత కోసం అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసి హ్యూగో చావేజ్ అనేటువంటి ఆయన ఒక ఎర్రసూర్యుడు, మొత్తం ప్రపంచంలో లాటిన్ అమెరికా దేశాల్లో అతను వెలుగు వెలిగినటువంటి నాయకుడు. ఆయన అధ్యక్షుడిగా ఉన్న కాలంలోనే వెనిజులా దేశంలో ఉన్నటువంటి మొత్తం ఆయిల్ ఉత్పత్తి సంపద కానీ, బంగారు గనులు కానీ మొత్తం జాతీయం చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి అమెరికాకు చాలా ఇబ్బంది జరిగింది. ఆ రోజే ఆయన మీద అనేక కుట్రలు చేశారు, అనేక ఇబ్బందుల పాలు చేశారు. అయినా ఆయన దానికి నిలబడి ఆ దేశ ప్రజల యొక్క మద్దతుతో హ్యూగో చావేజ్ అనేటువంటి ఆయన మంచి పరిపాలన అందించాడు. ఆయన యొక్క వారసత్వాన్ని, ఆయనకు ప్రత్యేక సన్నిహితుడిగా ఉన్నటువంటి మదురో నికోలస్ ను అధ్యక్షుడిగా చేసిన తర్వాత ఆయన మూడోసారి కూడా ఎన్నిక అయ్యాడు దేశ అధ్యక్షుడిగా ఈ మధ్య కాలంలోనే. మరి ఆయనను ఏ రకంగానైనా ఆ దేశాన్ని మొత్తం అస్థిరపరచాలి, ఆ దేశాన్ని తన గుప్పెట్లోకి తీసుకోవాలని చెప్పేసి ఈరోజు అంతర్జాతీయ భద్రతా మండలి వెంటనే తీర్మానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ భద్రతా మండలిలో వెంటనే ట్రంప్ ప్రభుత్వానికి హెచ్చరిక చేసి బేషరతుగా మదురో నికోలస్ ను విడుదల చేయాలి. ఆయన భార్యను కూడా అరెస్ట్ చేశారు. కానీ వెనిజులా దేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఏదైతే ఆ దేశ ఉపాధ్యక్షురాలిగా ఉన్నటువంటి ఆమెను అధ్యక్షురాలిగా ప్రకటించడం అనేటువంటి జరిగింది. ఆమె కూడా అంగీకరించింది తాత్కాలిక అధ్యక్షురాలుగా. కానీ ట్రంప్ అనుకూలమైనటువంటి ప్రభుత్వం రావాలి, నేనే పరిపాలన చేస్తా, అక్కడ ఉన్నటువంటి మొత్తం ఆయిల్ మీద నాదే ఆధిపత్యం ఉండాలి, అక్కడ ఉన్నటువంటి సంపద మీద అంతా కూడా నాదే ఆధిపత్యం ఉండాలని ఒక కుట్రపూరితమైనటువంటి విధానంతో ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి ఒక సామ్రాజ్యవాది, ప్రపంచ పోలీసు పాత్ర వహించినటువంటి ఒక అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఏదైతే ఆయన మొత్తం రియల్ ఎస్టేటర్ గా పనిచేసినటువంటి ట్రంప్ ఒక పిచ్చి తుగ్లక్లాగా పరిపాలన చేసి ఆ దేశాన్ని అస్థిరపరచడానికి ప్రయత్నం చేస్తున్నాడు. మళ్ళీ రాత్రే ప్రకటన చేశాడు, వెనిజులానే కాదు క్యూబా మీద, కొలంబియా మీద, ఇతర దేశాల మీద కూడా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను, మీరు ఆగండి అని చెప్పేసి. కానీ ప్రపంచ దేశాల్లో అనేక కొలంబియా కానీ, ఆ తర్వాత క్యూబా కానీ, చైనా కానీ, రష్యా కానీ, ఇతర ఇరాన్ దేశాలు కానీ, ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాలు దాన్ని ఖండించడం అనేటువంటి జరుగుతుంది. పెద్ద ఎత్తున వెనిజులా దేశంలో నిరసనలు పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి పోరాటం కూడా చేస్తా ఉన్నారు. కాబట్టి వెనిజులా దేశాన్ని ఉన్నటువంటి అధ్యక్షుడిని వెంటనే బేషరతుగా విడుదల చేసి అక్కడ ఆ దేశ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టాలి. ఆ దేశ పరిపాలన ఎవరు చేయాలి అంటే ఆ దేశ ప్రజలు నిర్ణయించుకుంటారు తప్ప అమెరికాకు అటువంటి హక్కు లేదు. ఆ రకమైనటువంటి విధానాన్ని తీవ్రంగా భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచ వ్యాప్తంగా ఆయనకు సంఘీభావంగా, దేశానికి ఆయనకు ఆ దేశ ప్రజలకు సంఘీభావం తెలియజేస్తున్నటువంటిది. మనం కూడా ప్రజల్లో విస్తృతంగా సామ్రాజ్యవాదంతో ఈ భారతదేశంలో ఉన్నటువంటి మోడీ ఈ రోజు దాకా నోరు విప్పలేదు. కానీ విదేశాంగ మంత్రి ఏదో అట్లా జరగరాదు, దాని మీద విచారణ చేయాలని ఒక ప్రకటన చేశాడు తప్ప మోడీ నోరు మూసుకొని కూర్చున్నాడు. ఈ రోజు దేశంలో ఉన్నటువంటి అనేక రకాల ప్రజలు ఇబ్బందుల పాలవుతుంటే కూడా ఆయన ఏమీ మాట్లాడట్లేదు. కాబట్టి మోడీ విధానాలను కూడా ఈ సందర్భంగా మనం ఖండించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రపంచ దేశాలన్నీ కూడా శాంతియుత వాతావరణంలో శాంతిని కాపాడడానికోసం అవసరమైతే మనం అందరం కూడా ఒక ఆలోచన చేసి ఒక శాంతి ర్యాలీని కూడా అందరినీ కలుపుకొని వామపక్షాలు, తర్వాత అభ్యుదయవాదులు, మేధావులు అందరినీ కలుపుకొని ఒక శాంతి ర్యాలీ కూడా నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా CPM పార్టీ ఈ రోజు ఈ జిల్లా వ్యాప్తంగా కూడా ఇట్లాంటి నిరసనలకు పిలిపిస్తా ఉంది. పెద్ద ఎత్తున ప్రజల్ని చైతన్యం వేసి సామ్రాజ్య వ్యతిరేక పోరాటాన్ని ఉధృతం చేయాలి. భారతదేశంలో ఉన్నటువంటి మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాటాలు ఉధృతం చేసి ప్రజలకు రక్షణ కల్పించే దానికోసం రైతాంగం, కార్మికులు, కూలీలు, మహిళలకు రక్షణ కల్పించే దానికోసం మనం పోరాటాలకు సిద్ధం కావాలని విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు.